రోహతి అతోధ్యాయాగుశ్చ పూరుషః
స్టార్ట్ అయిందా?
పాదస్యాపయోగి నః దేవాగ్రే సదబ్రువన్
శిఖాయా మధ్యే పరమాత్మా సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణ పింగళ.
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం.
ఆధారో సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. దీపారాధన కృత్వా అయ్యా ఈ దీపాలు ఆ అగరబత్తి ఆధారంగా ఆ దీపాలు అటువైపు ఇటువైపు దీపాలు వెలిగించండి.
శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం
అటువంటి ప్రదేశం అంతా కూడా శుద్ధి చేసుకొని పుణ్యాహవాచనం చేసుకున్నాం. ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణంలో భాగంగా స్వామివారిని అమ్మవారిని ఆవాహన చేసుకోవడం, అలాగే సప్తర్షులు సపత్నీకముగా, అంటే మనం ఇంతమందిని కూడా ఎందుకు మనం కళ్యాణం చేస్తున్నట్టు ఇంతమందిని కూడా పిలుచుకొని వచ్చాం కదా. ఆ పిలుచుకొని రావడానికి గల కారణం ఏమిటి అంటే అందరూ మనం తరించి మనం ఏదైతే చేస్తున్నామో మనకి ఎంతైతే అభివృద్ధి కలుగుతూ ఉందో మనతో పాటు చూసిన వారికి విన్న వారికి వారందరికీ కూడా అదే అభివృద్ధి కలగాలి అన్న ఉద్దేశంతో మనం అందరినీ పిలుచుకున్నాం. స్వామివారి యొక్క కళ్యాణం చేసుకుంటూ ఉన్నాం. అలాగే స్వామివారి కళ్యాణంలోనే వారి సప్తఋషుల్ని ఆవాహన చేసుకుని, ఆవాహన చేసుకున్న వారికి షోడశ ఉపచార పూజలు చేసి ఆ తర్వాత స్వామివారి యొక్క కళ్యాణాన్ని ప్రారంభం చేసుకుందాం. ఇంతవరకు కూడా గణపతి పూజ పుణ్యాహవాచనం జరిగింది. ఇప్పుడు సప్తఋషి ఆవాహన జరుగుతూ ఉంది. అందరూ కూడా ఎవరు కూడా మాట్లాడకుండా శ్రద్ధగా ఇటువైపు ఉంటే దేని తర్వాత ఏం చేస్తున్నాము అనేది మీకు కూడా తెలుస్తూ ఉంటుంది.
పాస్వర్డ్ ఏంది? దేని? దీనికి అదేదో చెప్పిండు 02 1991 86.
మీరు చేసుకున్న దానికి, చూసిన దానికి, చేసుకున్న వాడికి ఎంతైతే ఫలితం వస్తుందో భక్తి శ్రద్ధలతో చూసిన వాడికి కూడా అదే ఫలితం వస్తుంది.
దేనికది? ఎట్లా కాల్ ఎట్లా చేయాలి వాళ్ళకి?
కాబట్టి భక్తి శ్రద్ధలతో ఇక్కడ చూస్తూ ఉండండి, స్వామివారి అనుగ్రహానికి పాత్రవుతారు. సరేనా? ఎవరు ఏం మాట్లాడకుండా వింటూ ఉండండి, చేస్తూ ఉండండి. అందరూ
కేసరి
ఇది భూమిని ప్రాప్య
ఓం భూః అతిథి సమేతం తస్య పరశివావాహయామి స్థాపయామి పూజయామి.
అతిథి సమేతం కశ్యప మహర్షిమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం భూః అనుసూయా సమేతం
ఓం భూః అనసూయా సమేతం అత్రి మహర్షిమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం భూః సుశీలా సమేతం
ఓం భూః సుశీలా సమేతం స్థాపయామి పూజయామి.
భరద్వాజ స్థాపయామి పూజయామి. ఓం భూః కుముద్వతీ సమేతం
ఓం కుముద్వతీ సమేతం
విశ్వామిత్రమహర్షిమావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
ఓం భూః అహల్యా సమేతం
ఓం భూః అహల్యా సమేతం గౌతమ మహర్షిమావాహయామి స్థాపయామి పూజయామి.
పూజయామి. ఓం భూః అరుంధతీ సమేతం
ఓం భూః రేణుకామి పూజయామి.
ఓం ఇంద్రం వో విశ్వరస్పరిహవామహేజనేభ్యః దిగ్భాగే ఇంద్రం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి.
అస్మాకమస్తు కేవలః అగ్నిదూలం వృణే. ఓం శచీదేవి సమేతం ఇంద్రం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. వాయువ్య దిగ్భాగే
దేవి సమేతౌ వాయౌ దిక్పాలకౌ ఆవాహ వాయురబ్ధస్వస్తయే.
ఈశాన్య దిగ్భాగే విడివిడిగా మనం తీసుకొని వచ్చామనుకోండి, కళ్యాణ వేదిక పైకి అమ్మవారిని అయ్యవారిని ముందుగా అమ్మవారు అక్కడ ఉన్నారనుకోండి, ముందుగా స్వామివారిని తీసుకొస్తూ ఆయనకి పాద ప్రక్షాళన అలాగే కంకణ ధారణ అవన్నీ చేస్తాం. మనం మానవుల్లో కూడా వస్తూ ఉంటే కాళ్ళు కడగడం, కాళ్ళు కడిగి లోపల తీసుకురావడం ఏ విధంగా అయితే చేస్తామో అలాగే స్వామివారు కూడా చేయడం జరుగుతుంది. ముందుగా రక్షార్థం అంటే ఈ కార్యక్రమం అంతా కూడా నిర్విఘ్నంగా జరగాలి, వివాహం అంతా కూడా శుభంగా జరగాలి అని చెప్పి రక్షార్థం అంటే కంకణ ధారణం చేసుకుంటూ ఉంటాం.
మనోడు వైఫై కనెక్ట్ అయింది, బయటికి వెళ్ళిపోయాడు. అదే బ్లర్రీ బ్లర్రీ అవుతుంది.
అలాగే మీరు అలాగే స్వామివారికి కూడా చేయడం జరుగుతుంది. ఆ కంకణాల పైన అక్షతలు వేయండి, పసుపు కుంకుమ వేయండి.
ఆరోరక్షారక్షాబంధధారణం కరిష్యే. ఓం నమో సర్వేభ్యో ఏ ఆత్మనే గంధం పరికల్పయామి.
అవాగారత్వాత్మనే పుష్పం పరికల్పయామి.
ఓం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి.
తేజతత్వాత్మనే దీపం పరికల్పయామి.
ఓం అమృతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి.
సర్వతత్వాత్మనే తాంబూలాది సకలోపచార పూజాం సమర్పయామి. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
వృద్ధవృష్ట్యం దృష్టభోజస్య.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష.
బంధన ముహూర్తః శుభముహూర్తోऽస్తు. తతః సీతారామస్వామినः దివ్యలీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన స్వామినः రక్షణార్థం
అందరూ రక్షాబంధనాన్ని నమస్కారం చేసుకోండి. అలాగా
ఇదిగో పట్టుకోండి పట్టు.
ఓం శ్రీరామచంద్ర భగవాన్ బ్రహ్మణే నమః. అందరూ నమస్కారం చేసుకోండి. స్వామివారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. ఓం అయ్యా మీరు చేత్తో వేయాలి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్ సహజం పురస్తాద్ ఆయుష్యం అగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఓం ధ్రువం ధ్రువం ధ్రుత్వా. అలాగే స్వామివారికి అటువైపు ఆయుష్యమగ్రేమ యజ్ఞోపవీతం బలమస్తు తేజః కృత్వా. అలా కూడా కుర్చీ కిందకు వచ్చేట్టుగా వేయండి. స్వామివారిని అలాగా స్వామివారిని తీసుకొని వచ్చారట కళ్యాణ వేదిక పైకి. కళ్యాణ వేదిక పైకి తీసుకొని వచ్చి స్వామివారికి రక్షాబంధనము అలాగే యజ్ఞోపవీత ధారణము చేశాము. ఓం నమో స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే. స్వామివారి యొక్క పాదాన్ని కడిగి స్వామివారిని మండపంలో అంటే వేదిక పైన కూర్చోబెట్టడం జరిగింది. స్వామివారిని వేదిక పైన కూర్చోబెట్టిన తర్వాత అయితే స్వామివారికి మధుపర్కము చూపిస్తున్నారట. మధుపర్కము అంటే తేనె పెరుగు కలిపిన మిశ్రమము. ఎందుకయ్యా అంటే పూర్వం ఏమైనా ఎండలు పడి వస్తే ఇంటికి వస్తే మజ్జిగ ఇచ్చేవారు. ఏ విధంగా అయితే అది శరీరాన్ని చల్లబరుస్తుందట. అదే విధముగా స్వామివారు వేరే ఊరు నుంచి ఈ ఊరికి రావడానికి జరిగింది. అందుకే ఆయన ఎండలో వచ్చారు కాబట్టి స్వామివారికి మధుపర్కం ఇచ్చాము. మధుపర్కం ఇచ్చిన తర్వాత నూతన వస్త్రాలతోటి స్వామివారికి కూర్చోబెడుతున్నామట. ఆల్రెడీ మనం స్వామివారి యొక్క నూతన వస్త్రాలు కట్టాం కాబట్టి ఆ వస్త్రాన్ని ముట్టుకోండి సరిపోతుంది. ఓం ఇమం వస్త్రాన్ని వీర్వసావదారే యువో రక్షిద్ర మంతవోహరకాః అవ. ఓం ఇది బ్రహ్మశ్రీ అయినటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇచ్చిన వస్త్రద్వయం. అలాగే స్వామివారిని వస్త్రాలు కూడా కట్టి స్వామివారిని వేదిక పైన కూర్చోబెట్టడం జరిగింది. వేదిక పైన కూర్చోబెట్టి కాళ్ళు కడిగి అలాగే మధుపర్క ప్రాశనం చేసుకున్నాము. ఈ విధంగా స్వామివారిని కూర్చోబెట్టుకున్న తర్వాత స్వామివారి యొక్క ఇంతవరకు కూడా అమ్మవారి యొక్క వేదిక పైకి రాలేదట. మామూలుగా అంటే మనం దివ్య లీలా కళ్యాణ మహోత్సవంలో చేస్తున్నాం కాబట్టి అలాగా మామూలుగా అయితే అనేక విశేషతలతో స్వామివారిని అమ్మవారు కూడా ఇంకా రాలేదు, వేదిక పైకి అమ్మవారిని ఇప్పుడే తీసుకురావడం జరుగుతుంది.
స్వాగువంశకులోద్భవాయ
శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర బ్రహ్మణే వరాయ.
రామచంద్ర పరబ్రహ్మణే వరాయ.
అయ్యా, అలాగే అమ్మవారిని దగ్గరికి వెతకడానికి వెళ్ళినప్పుడు ఎవరి కొడుకు ఏంటని అమ్మవారిని మనం చెప్పాలి కదా పెద్దవాళ్ళకి. ఆ చెప్పడంలో ఎవరి కొడుకయ్యా, ఎవరి మనవడయ్యా, ఎవరి ముని మనవడయ్యా అనేది చెప్పారట. ఎవరి మనవడు? స్వామివారు ఎవరి యొక్క మునిమనవడయ్యా అంటే నాభాగ మహారాజు గారి యొక్క ముని మనవడయ్యా, అలాగే అజ మహారాజు గారి యొక్క మనవడయ్యా, అదే విధముగా దశరథ మహారాజు గారి యొక్క కుమారుడయ్యా, ఆయనే శ్రీరామచంద్ర స్వామి అయ్యా అని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఇక్కడ కూర్చోండి వెనక వాళ్ళ.
అలాగే అక్కడ చెప్పడంతో అక్కడి నుంచి వాళ్ళ అమ్మాయి కుదుర్చుకున్నారు. అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అంటే ఇక్కడ పెద్దవాళ్ళకి కూడా చెప్పాలి కదా వాడు ఎవరు ఏంటనేది. అలాగా అమ్మవారి యొక్క కులంలో చెప్తూ ఉంటారు, శ్రద్ధగా వినండి. ఇలా ఏ విధంగా అయితే స్వామివారి గురించి అక్కడ పెద్దవాళ్ళకి చెప్పారో అలాగే ఇక్కడ వాళ్ళకి ఎవరమ్మయ్యా అని అడిగారట. ఎవరమ్మయ్యా, ఎవరి మునిమనవరాలయ్యా, ఎవరి మనవరాలయ్యా అని అడిగారు. అదేవిధముగా ఆయన ఆంగిర రాజాస్య గౌతమ తయారయ్యా, ఆవిడ గౌతమ గోత్రోద్భవులయ్యా. అలాగే స్వర్ణరూప మహారాజు గారి యొక్క ముని మనవరాలయ్యా, అలాగే హ్రస్వరూప మహారాజు గారి యొక్క మనవరాలయ్యా, అలాగే క్షీరధ్వజ జనక మహారాజు గారి యొక్క కుమార్తె ఆవిడే సీతాదేవి అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది.
ఇది వదిలేయండి, ఆ మైకులు రావట్లేదు. మైక్ అది అక్కడి నుంచి రావట్లేదు అండి, సౌండ్ ఛార్జింగ్ అయిపోయిందా?
అలా ఇరువురు కూడా చెప్పుకొని వాళ్ళిద్దరూ కూడా పరస్పరం అంగీకారం తెలుపుకున్నారు పెద్దవాళ్ళ వరకు. అలా అంగీకారం తెలుపుకున్న తర్వాత వారిద్దరినీ కూడా వివాహం చేయదలిచి వాళ్ళందరూ కూడా నిశ్చయం చేశారు. నిశ్చయం చేసుకుని అమ్మవారిని కూడా తీసుకుని వచ్చారట కళ్యాణ వేదిక పైకి. యస్మిన్ జంబూద్రక్షరాల్మలి కుశక్రౌచనాగ పుష్కరాంతర్ద్వీపై దీపితే మహారహోద్భాకార 50 కోటి విస్తీర్ణ భూమండల మధ్యే ఉత్తరాయణే చైత్రమాసే నవమ్యా పుష్యమే నక్షత్రే శుభకరణ విశేషణ శుభతిథౌ
సంవత్సరే వసంత ఋతౌ శుక్లపక్షే భానువాసరే శుభయోగే ఏవం గుణ విశిష్టాయ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య
శ్రీ పరమేశ్వర. అయ్యా చెప్పండి అందరూ కూడా అనాది
ఎవరికి వారు మీ గోత్రము పేరు చెప్పుకోండి మొదట.
మీ గోత్రము మీ పేరు చెప్పుకోండి. నామధేయస్య మీ భార్య పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య పిల్లల పేరు చెప్పుకోండి. సహకుటుంబస్య చెప్పండి. మమ జన్మ అభ్యాసాదు జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం మధ్యే వర్తిని కాలే సంభావితానాం పాపానాం వాక్పాని పాద ఆయు వస్త్ర స్వగృహ్యోక్త ప్రకారేణ సాలంకృత సహిరణ్య ఉదక కన్యాదానం కరిష్యే.
జన్మ అభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం మధ్యే వర్తిని కాలే సంభావితానాం పాపానాం వాక్పాని పాద వాయు అలంకృత వజ్రయోక్త ప్రకారేణ అలంకృత హిరణ్య ఉదక కన్యాదానౌ కరిష్యే.
ఎంతవరకు సంకల్పం ఏంటంటే మహాసంకల్పం అంటారు. మహాసంకల్పం భాగంగా అంటే మన భారతీయ భూమి మీద ఎన్ని అరణ్యాలు ఉన్నాయి, ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అవన్నీ కూడా నదులు, అలాగే పుణ్యక్షేత్రాలు, వాటన్నిటి ఆధారంగా కన్యాదానము చేస్తున్నాము, సంకల్పం చేసుకున్నాము. కన్యాదానం చేసుకుంటే ఎటువంటి ఫలితమయ్యా అంటే మయా సహా దశ పూర్వేషాం దశాపరేషాం అంటే దశ పూర్వాలు అంటే కన్యాదానం చేయడం వల్లనే దశ పూర్వేషాం ఏదైతే ఎవరైతే కన్యాదానం చేస్తున్నారో వారికి 10 తరాలు బ్యాక్ సైడ్ అంటే వెనక వైపు వారందరూ కూడా తరింపజేయబడతారట. వారందరూ కూడా నరకాలు ఉత్తీర్య. ఎవరైనా మనం చేసిన తప్పులకు ఎటువంటి స్థితిలోనైనా నరకంలో ఉంటే కనుక వారు ఆ కన్యాదానం చేసిన ఫలితం వలన అటువంటి నరకాల నుంచి కూడా స్వర్గానికి వెళ్తారట, బ్రహ్మలోకానికి వెళ్తారట. అలాగే దశాపరేష అంటే రాబోయే 10 తరాల వాళ్ళు కూడా సుభిక్షంగా ఉంటారయ్యా అని చెప్పడం జరిగింది. ఎటువంటి ఫలితం ఇంకా వస్తుందయ్యా అంటే త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ వాజపేయ పౌండరిక శాంతమన అశ్వమేధ శతక్రతువులు అంటే ఇన్ని యాగాది క్రతువులు అంటే ఇవన్నీ కూడా కలియుగంలో నిషిద్ధము. అన్ని యుగాల్లో చేశారు కానీ కలియుగంలో చేయడానికి లేదు. ఆ యాగాలు చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందయ్యా అంటే ఆ కన్యాదానం చేయడం వల్ల అంతే ఫలితం వస్తుందయ్యా అనుకుంటున్నారు. అలాగే ఇప్పటి కాలంలో ఎవరైతే ఆడపిల్ల పుట్టిందనుకున్నారో వారందరూ అయ్యో ఆడపిల్ల పుట్టింది అనుకునే వారు కాకుండా కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలుసుకుంటే వారందరికీ కూడా ఖచ్చితంగా ఆడపిల్లే కావాలని అంటారు.